ఇవాళ వచ్చేసి ఏంటంటే మా గల్లీ గణేష్ కూడా వెళ్తున్నా అనమాట. మనకి తెలిసే ఈ షర్ట్ కూడా అనుకున్నానే నిజంగా చిరిగింది.
మనకు ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది చెప్పు? 1957 అంట. టీచర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పు? My love is gone.
ఈ పీటకు నేనే మేస్త్రి, ఈ పేటల పాలిటి పెన్నిది.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంటతడి.
లాస్ట్ పూజ అని చెప్పి గణేశుడు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. చాలా ఎమోషనల్ అయిపోయినాం అందరం. ఒక 2 మినిట్స్ చూడంగానే షాక్ అయినాం. So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే మా గల్లీ గణేష్ కూడా వెళ్తున్నాను అనమాట. సో గల్లీ గణేశుడు అంటే మా బస్సీ గణేశుడు. సో ఇది వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో కాబోతుంది. ఎందుకు అంటే మొత్తం డీజే గీజే అన్నీ పెట్టినామంటే చిన్న గణేశుడు ప్రతి సంవత్సరాలు పెడతానని చెప్పి ఈసారి నేను కూడా పెడుతున్నా అని చెప్పి వాళ్ళు కొంచెం చిన్నది పెట్టిర్రు. కానీ మంచి డీజే మొత్తం. ఇర్ఫాన్ ఆజ్ క్యా హై, డాన్స్ కర్నే కా హై గణేష్. సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ పోతున్నాం. ఇక వీళ్ళు కూడా వచ్చేసారు. అరే ఏమై డాన్స్ ఆడుతుంది ఇట్లా బిచ్చప్ దానిలోకి వచ్చినావు?
నాకు తెలియదన్న, మీరు నాకు చెప్పని కూడా చెప్పలే.
అవునా?
అయితే మార్చుకోకుండా
పోనీ ఇట్లనే ఉండు, మళ్ళీ గంట అవుతుంది పోతే. సో గైస్ మా నెక్స్ట్ లెవెల్ వీడియో కాకపోతే చూసి ఎంజాయ్ చేయండి. హారిక డాన్స్ ఆడతావా?
ఆడతాన్నా.
నువ్వు ఏడా అంటే ఆడ ఆడుతా ఉంటావు. మొన్న కూడా అందరు వెళ్ళిపోయారు మొగోళ్ళతో డాన్స్ ఆడతారు.
నాకు ఇష్టం అన్న, నాకు ఏమంటారు బోనాలన్నా
సో గైస్ బబ్బు కూడా వస్తుండు, బబ్బు జీప్ మీద తీస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ మా దగ్గర కొంచెం గరీబోళ్ళు ఉన్నారు అనమాట. అందరు ముఖాలు తిప్పుతారు. అంటే సన్నీ వాళ్ళ చెప్పినా కదా గణేశుడు ఇదే అనమాట. సో ఈడ సో ఇది బబ్బు జీప్ మీద తీస్తారు. అండ్ ఈవెంట్స్ అని చెప్పి అన్న వాళ్ళది సౌండ్ బాక్స్ అనమాట. సో అన్న వాళ్ళు కూడా పంపించారు. సో అన్న అది ఏమో ఉందియా అన్న, ఈవెంట్ లైటింగ్ అది ఏమో ఉందియా, ఏమో పేరు ఉందియా? సో కాపురా ఈవెంట్ ఆడియోస్ అని అన్న వాళ్ళది. సో ఆడ చూపి అన్న చూపి ఆయప్ప. సో మీకు ఎవరికైనా ఏమైనా కావాలన్నా అన్న వాళ్ళకి బుక్ చేసుకోవచ్చు. 2000 తీసుకుంటూ బబ్బు జీప్కి రెంట్. బబ్బు జీప్ మీద తీస్తున్నాం అనమాట.
ఇగో మా ఆర్గనైజర్.
మా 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 బస్సీలా ఎట్లా అంటే పనికి రాడంటే వీడే అనమాట. సో బబ్బు వీళ్ళందరూ వస్తారు. మన డాన్సర్లు ఉన్నారా?
ఉన్నారు. ఇగో చిన్న మాట చెప్తా, ఆల్రెడీ అన్న ఉన్నాడు.
కట్ చేసే కట్ చేసే కట్ చేసే.
వాళ్ళు అజయకు ఇదిగో ఇగో
ఇది ఇంపార్టెంట్.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అన్న ఉన్నాడు, కానీ ఇంకో బొమ్మ వేయించుకుంది షర్ట్ మీద.
ఇర్ఫాన్ ఇంట్లో ఉన్నాడు కదా అట్లా అని చెప్పి వేసుకున్నా. సో గైస్ కొంచెంసేపట్లో స్టార్ట్ అయితే చూసి ఎంజాయ్.
కష్టమే.
సో గైస్ బబ్బు అని జీప్ కూడా వచ్చేసింది అనమాట. సో
సో మనమైతే జీప్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మన జీపు రెంట్కి 5000 రెంట్ కావాలా? 11 days 14 days కి కూడా ఉంది మనకి ఫ్రీ. సబ్స్క్రైబర్స్ ఫ్రీ అబ్బా.
సబ్స్క్రైబర్స్ ఫ్రీ, రెంట్ ఏం లేదు, ఫ్రీ. అటుకో అటుకో.
ఐసా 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 ఐసా
సో గైస్ మన జీప్ కూడా రెంట్కి ఉందన్నమాట. రెంట్ అంటే మన ఫ్రీ సబ్స్క్రైబర్కి. బబ్బాయి వస్తాడు డ్రైవర్.
నేనే డ్రైవర్.
చెప్పు ఎంత ఏమేమి చార్జెస్ ఉంటాయి?
ఏమేమి చార్జర్ ఉంటే ఏముండవు, కాదు మీరు ఫోన్ చేయాలంతే, మేము వస్తాం.
పెట్రోల్ పంపమని చెప్పు.
ఏ పెట్రోల్ అన్న పంపిస్తారు.
30 రూపాయలు పెట్రోల్ పంపిస్తే చాలు, 20 రూపాయలు థమ్స్అప్, 50 రూపాయల మీకు జీప్ వచ్చేస్తుంది అనమాట.
నా షెట్టి బొమ్మని దుడుస్తామాడ. ముందే డ్రైవర్ పని చేయలేదు, తీసుకొని వెళ్ళిపోతా.
క్యాన్సల్ మీరు మధ్యలో తిప్పేసి.
ముంగడిది బండి, ముంగడిది ఫోన్ ఏం తెచ్చినా బండి ముంగడిది.
సో గైస్ జల్దీ జల్దీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో వీళ్ళంతా డాన్సరు, కోయలు వేసేలో వేస్తాడు వీడు. తిప్పు ఆర్గనైజర్ ఓవర్ సన్నీ సన్నీ చెప్పు మాట్లాడు కదా. సో ఈయననే గణేష్ చందా పైసలు గల్లీలో అందరి దగ్గర తీసుకొని చిన్న గణేశుడు వచ్చిండు, అందరు తింటిరు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మనకి తెలిసే ఈ షర్ట్ కూడా అనుకున్నానే నిజంగా చిరిగింది.
నేను మజాక్ అన్నా నేను. అరే అది కాదు, టీ షర్ట్ తిరిగిపోయి ఉట్టి ఇట్లా అన్నా నేను. అరే సో గాయస్ చూడండి.
అరే వద్దా లోపల బనీన్ కూడా లేదా?
పట్టుకోర్రా, అరే ఇట్లనే పంపిద్దాం, పట్టుకోర్రా, అరే పట్టుకోర్రా ఇక.
ఏ అన్న బనీన్ కూడా లేదా వద్దారా?
అరే తెలీదా, ఏం కాదు ఏం కాదు. అరే ఆగు, ఇగో అట్లా ఏ ఆగు ఆగు.
బనీన్ లేదా? అర్థం చేసుకో.
అరే రారా, ఏమైంది, బాడీ కనిపిస్తుందా?
వద్దా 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 అన్న, ఇంటికి ఎట్లా పోవాలన్నా నేను? వద్దా?
ఆగు, ఆగు, సరే ఆడ చూపి మొత్తం.
దొరకలేదు.
ఇగో గాయస్ మొత్తం. ఓయ్, కొత్త కొత్త టీ షర్ట్ తెలుసా?
ఇంట్లో వస్తే కొట్టిన అనుకుంటున్నారు.
ఇర్ఫాన్ ఇర్ఫాన్ ముండి ముండి ఇర్ఫాన్ ముండిలో ముండిలో ముండి. ఏయ్! సో గైస్ మీరు బండి లేపి కూడా తీసుకోవచ్చు అనమాట.
అయ్యాను చూడు, అయ్యాను.
గాల్లో అగో వన్ బట్టలు చూడగో. ఓ గైస్ ఈమె చాలా మంచిగా. అరే అది అది చినిగిపోయింది, నేను చింపలేదు. అరే బబ్బు వాడు కొట్టలే, బబ్బు వాడు కొట్టలే, అది చూడు.
మారిపోయాడు.
ఏం మారలేదా? ఏం మారలేదు. సో గైస్ ఇర్ఫాన్ ఖాన్ బండి వస్తుంది, వాని కింద వదలగానే ఎట్లా చేస్తాడు చూడండి. వాని చూడు, వాని చూడు, వాని కళ్ళు మొత్తం
ఎవరు?
అగో ముందరికెళ్ళి అగో స్మైల్.
రాజా జీ.
వదిలే, కింద వదిలే, కింద వదిలే.
అట్లా ఎవరు
పెట్రోల్ ఉందా చూడు రే.
ఏం పిలవలే మమ్మల్ని పిలిచిరా.
కొలితే
నడు.
कौन कौन था? నాకు మారేనా మన ఇక్కడ?
సిరీలో కొట్టేస్తున్నా.
స్టార్ట్ కరో, స్టార్ట్ కర్నా ఇర్ఫాన్. అలిగినాడు.
ఎందుకు?
అలిగిండు ఎందుకు?
పకడ్లో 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 రే, పకడ్లో రే.
इरफान, इरफान, गणेश को आई बोले, गणेश को बोलो आई बोले।
बोलो, आए बोलो गणेश को। क्या हुआ, सता रहे लगा?
क्या हुआ?
हाँ? कौन सता है? मैं सताया?
तुम सता मैं अच्छी बच्ची हूँ ना इरफान? अच्छी बच्ची, अच्छी अच्छी। इधर देख एक बार।
पूरा चला।
मैं अच्छा बच्चा है।
हाँ, चलो।
अच्छा बच्चा है, बच्चा।
सॉरी बोलो, सॉरी, चलो, सॉरी, सॉरी, आओ। ए, सॉरी बोले ना, छोड़ दो।
बच्चा, बच्चा, अच्छा बच्चा।
हाँ, मारो, पत्थर लो, पत्थर लो।
ए, नक्को।
मारो।
अरे हो गरिया रे हा।
वो लोग मारो।
मारते।
जल्दी मारो, किसको तो।
अरे पापा।
నిన్ను కూడా ఆపినాడు.
मारो।
ఇర్ఫాన్, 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 ఇర్ఫాన్. ఇర్ఫాన్, ఇర్ఫాన్, ఇర్ఫాన్.
पूरे
ఇర్ఫాన్, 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 ఇర్ఫాన్.
హలో, మన తరుణ్ పాండు మళ్ళీ ఒకసారి కొట్టు లడ్డు. ఇంత కొట్టు కొట్టు. అరే అరే, అలా లడ్డు పెట్టు, లడ్డు పెట్టు పోయి. ఏది లడ్డు? ఏది లడ్డు కొనేసిండు ఆల్రెడీ. మన సంతు 1,00,000 రూపాయలు ఒకటోసారి, సంతు 1,00,000 రూపాయలు రెండోసారి, మన సన్నిబాయ్ 3 లక్షలు ఒకటోసారి, తరుణ్ పాండు 4 లక్షలు నాలుగోసారి, మన కాకా 10 లక్షలు నవ్వుతుడు కాబట్టి ఫ్రీకి ఇచ్చేస్తున్నాం మనం లడ్డు. హర్షభాయ్ 7 కరోడ్ ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మరి ఆడియో సిబ్బందులకి ఒక మంచి గణేష్ పాట పెట్టాలని కోరుకుంటున్నాం. జర జల్ది, అరే అట్లా నవ్వద్దురా భయ్, డాన్స్ అందరు గణేష్ పట్టుకో పోరు ఇడికి జల్ది కోరి గణేష్ పట్టుకోరి. వీళ్ళైతే పాపం స్నానం చేయకుండా వచ్చి ఇడికి. లడ్డేదిరా పోయి
అగో లడ్డు లడ్డు దొంగతనం చేసిండు బాబు వాడు. అగో అగో.
మొత్తానికి ఇక్కడ సిలిండర్ కూడా పెడుతుండు మన కార్తీక్ భాయ్.
ఏయ్, నువ్వు నన్ను
CO2.
Laddu laddu కొట్టేసిన బాబు.
CO2 ఖాళీగా కొడితే సీదా సికింద్రాబాద్ దాకా పోతాడట పేపర్. వాళ్ళు కావాలంటే కాంటాక్ట్ అయ్యారు. ఇక్కడ వెళ్ళిపో.
ఇగో ఇగో ఈడ ఈడ ఈడ.
ఇప్పుడు కార్తీక్ భాయ్ అయితే సిలిండర్ ఇప్పుతుడు. అసలు ఈడ అరే జరుగురా, వైర్లు ఊసిపోతే ఎగిరిపోతుంది. అరే ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ గారి. కానీ ఈడ కొడితే రసూల్పుర దాకా పోతుంది పేపర్, ఇక్కడిది కాదు ఇది. మన చూసినా ఇమ్రాన్ పేపర్ కనిపించలే, ఈడ అంతారం కొట్టాడు అది.
కొట్టలేదు, ఒకటేసారి కొట్టిండు.
ఒకటేసారి కొట్టిండు. చూసినట్లయితే వీళ్ళు మైక్ ఎప్పుడు తీసుకొని పాట పాడదామా అని ఉంది నాకు. ఆ పాట, ఒక పాట పాడు.
అయ్యో అయ్యో ఇట్లా చేసు.
మనకు ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది చెప్పు. 1957 అంట. టీచర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పు. అరే మొత్తానికి గణేశుడు అయితే మన గురించి అయినా అందరూ మన జీప్లో అయితే ఇప్పుడు గణేశుడు ఇప్పుడే బయలుదేరుతుంది.
పోరా, కూర్చోరా బాయ్, మాట్లాడు.
మొత్తం పొద్దున్న నుంచి జీప్ అయితే కడిగినాం మనం. వీడు మన పొరోడు ఈ వద్దు, మన డ్రైవర్ కూడా ఈడే జిప్సీకి ఓనర్ కాదు, వీడు డ్రైవర్ అయిపోయింది కదా. అరే ఎట్లా అనిపిస్తుంది నీకు గణేశుడికి డ్రైవర్ లేకుంటే?
చాలా అందంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఒక గణేశుడికి సేవ చేస్తున్నా కదా, మంచిగా అనిపిస్తుంది.
సరే మొత్తం కరెక్ట్ చెప్పి పాయింట్ కొట్టిండు వీడు. సరే సరే సరే, జై బోలో గణేష్ మహారాజ్ కి. జర జరుగురా మా తల్లి, జర ప్రసాదాలు తర్వాత ఇస్తారు, మీరు అంతా పక్క పోవాలని కోరుకుంటున్నాం మేము. గణేశుడు ఇబ్బంది పడుతున్నాడు. మంచిగా బైక్. పోనీ షెట్టే ఏం కాదు. మన హర్షభాయ్ మొత్తానికి ఇప్పుడు షెట్టి డాన్స్ చేస్తాడు. ఎందుకంటే ఆయన ఒక మంచి పాట పాడతాడు చూడండి. లవ్ ఫెయిలియర్ పాట పాడాలి మాకు.
డమ్ డడన్ డమ్ డడన్ డమ్ డడన్ డడన్ డడన్. పై పై.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇప్పుడు మొత్తానికి అయితే మనం ఇప్పుడు రైట్ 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 ఒక మంచి డాన్స్ బాగుంది. My love is gone.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆగండి ఆగండి అన్న. డీజే అధికారులు జరసేపు ఆగాలి. మన వీళ్ళు పాటలు పాడతారట. మన మారికతో అయితే ఒక మంచి పాట పాడిపిద్దాం. ఓపీలాగా ఇంకటి పాట పాడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఏయ్ ఏయ్ పాటు పాటు కొంచెం కొంచెం. ఏయ్ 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 పాడు.
ఇవన్నీ పంటలు కదరా, ఇవన్నీ అడవి. మాకు ఓపీలాగా ఇంకటి పాట కావాలి. ఎవరు పాడతారు?
ఏయ్
సీతారా అలా ఏంటది మనసా?
అరే అట్రా. ఏయ్ అరే ఇవ్వటు.
పాట పెట్టేసి.
పాడు పాడు రాత్రి.
ఏ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది అన్న.
స్టాప్ స్టాప్ it please. నేను చెప్పాను కదా మీకు పెట్టకని పాట.
ఏయ్ వాడు, ఏయ్ వాడు. అరే నోట్లో పెట్టి
Music, just music.
జానవులే మేర జానవులే.
అరే మ్యూజిక్ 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 మ్యూజిక్.
ఏంటి నాన్సెన్స్?
సారీ, సుందరం మాస్టర్ వచ్చింది చూడండి.
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట.
మొత్తానికి ఇప్పుడు మన వాళ్ళంతా కలిసి మంచి పాట అయితే పాడతారు. మనకి ఓపిలగా ఇంకటి ఇగో ఈయన గురించి అయితే పాడతారు. వర్షిత అయితే బాబు గారి గురించి పాట పాడుతుంది.
అరే పాడు.
ఈమె గురికి ఆయన చూస్తుంది, ఈమె పాటలు రావేమో. నువ్వు పాడతావు బాబు గారి గురించి? మళ్ళీ పాడు. కథం బాబు గారి మీద ప్రేమ లేదు. మీ ఇద్దరు అత్తరు సాయి తప్ప ఏదైనా వాడరు. మన ఇద్దరు ఒకటైతే అదే అవుతుంది.
ఈ పీటకు నేనే మేస్త్రి, ఈ పేటల పాలిటి పెన్నిది.
మొత్తం పచ్చిగా అయిపోయిందా నా మైకు? మంచి పాట అయితే వాడా, మీరు అడ్డమైన పాటలు వాడకూరి. వాడు మంచిగా పచ్చ పండ్లు వేసుకొని వాడుతున్నారు పిల్లలు పాటలు.
మేము ఆడతాం నెక్స్ట్.
పరిచయమంతా గతమేనా, గుర్తుకు రాదా క్షణమైనా, ఎవరిగా ఉన్నా కలవైనావులే, అటు నువ్వే ఇటు నువ్వే మనసే చూస్తే.
సరే సార్, ఒక మంచి వేమన పద్యం చెప్పు ఇద్దరు కలిసి.
ఉప్పు కప్పురం పురుషులందు పుణ్యపురుషుడు వేడయ విశ్వదాభిరామ వినురవేమ.
పేపర్ పేపర్ వేయాలి. కార్తీక్ కార్తీక్ పేపర్ పేపర్ వేయాలి. ఏమైనా పడుతుంది. అరే ఇమ్రాన్ పట్టుకొని ఆడు రా భయ్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. అమ్మా కొబ్బరికాయలు ఏడు తీసుకురావాలమ్మా. ఈడ ఉందా అన్నా గణేశుడు ఆరతి పాట పెట్టు. అరే మెల్లగా మెల్లగా, ఇది ఎక్కడ ఉంది గాలి ఎటు పోతుందిరా భయ్.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంటతడి.
కొబ్బరికాయ కొట్టగానే గణేశుని కళ్ళలో నీళ్ళు వచ్చింది. ఒకసారి చూడొచ్చా? కరెక్ట్ ఆ వాటర్ చుక్క, కరెక్ట్ వాటర్ చుక్క ఆడ గణేశుని కళ్ళ దగ్గర ఆగింది.
లే ఇప్పుడు వచ్చింది.
ఒకసారి చూడు ఒకసారి. ఇది అసలు ఒక మిరాకిల్ లాగా. అంటే అందరిని వదిలేసి వెళ్ళిపోతుండు గణేశుడు అని.
అది చూడంగానే అందరి కళ్ళలో వాటర్ తిరిగినాయన్నమాట.
గణేశుడు కూడా
గణేషుడి కళ్ళలో నీళ్ళు రాగానే కదా అందరికి.
అన్న కూడా చాలా బాధపడ్డాడు సడన్ గా.
ఫస్ట్ నేనే చూసిన, నేను అదే పెయింట్ ఏమో అనుకుంటున్నా, తర్వాత దగ్గర నుంచి చూస్తే డ్రాప్ ఉంది.
అంటే పూజ కాగానే గణేశుని కళ్ళలో కూడా నీళ్ళు వచ్చింది. అది చూసి అందరం కొంచెం ఎమోషనల్ అయిపోయినాము.
ఎమోషనల్
అన్న కూడా చాలా చూడండి ఒకసారి అన్న ఎట్లా అయిపోయింది. సో గణేశుని లాస్ట్ పూజ కదా అట్లా అయిపోయింది.
లాస్ట్ పూజ అని చెప్పి గణేశుడు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. చాలా ఎమోషనల్ అయిపోయినాం అందరం. ఒక 2 minutes చూడంగానే షాక్ అయినాం. లాస్ట్ పూజ అని చెప్పి వెళ్ళిపోతుండ అని చెప్పి పాపం మస్తు బాధపడ్డాం. అయ్యో అయ్యో నువ్వు షాక్.
మిరాకిల్ అయిపోయినా చాలా ఫస్ట్ టైం అసలు చూసి సడన్ గా పూజ అయిపోగానే అట్లా చూసి.
నేను వీడియోలు చూసినా కానీ ఇది ఫస్ట్ టైం నేను చూడడం.
నేను కూడా ఫస్ట్ టైం ఇది చూడడం. అసలు గుళ్ళల్లో పోతేనే కదా ఫస్ట్ టైం కదా పూజలను తెలుస్తుంది.
ముందర తీసుకో, ముందర తీసుకో, ముందర తీసుకోరా.
కడ్డీ కొంచెం కడ్డీ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
imran గారు.
నవరి గజలు, ఎత్తు గొలుసులు, ముక్కు పుడకలు, నడుము సన్న నాగరాలు. ఏ మళ్ళీ అవసరాలు లగాజో సూట్ బూట్ సూరే రామే.
మొత్తానికి ట్యాంక్ బండ్ కాడికి అయితే మనం వచ్చినాం.
మాట్లాడు గంగు, గంగు మాట్లాడు మాట్లాడు.
Mini tank bund, mini tank bund.
చిలకలు కూడా ట్యాంక్ బండ్ దగ్గరికి
చిలకలు కూడా చిన్న ట్యాంక్ బండ్.
సక్సెస్ఫుల్ గా మన డ్రైవర్ తీసుకొచ్చేసిండు బబ్బు. మన కిరాయి ఇస్తున్నా లేదా?
సో గైస్ ముందే చెప్పినా కదా వీని గురించి, అది చెప్పినట్టే చేసినావురా లాస్ట్ లో.
కళ్ళ డ్రాప్స్ ఇంకా ఉన్నాయి.
పోటీ కూడా పైసలు ఆడతాడు, పోటీ కూడా పైసలు ఆడతావు కదా.
भाई थोड़ा पैरों तक डुबाओ जो, पैरों थोड़ा डुबाओ, कुछ भी नहीं होता, डुबाओ डुबाओ डुबाओ, नीचे नीचे छोड़ो, छोड़ो जी, छोड़ो जी, नीचे कुछ भी नहीं होता।
डुबा के फिर उठा दो।
छोड़ो और छोड़ो और छोड़ो और छोड़ो, और छोड़ो और छोड़ो और थोड़ा और थोड़ा लेके जाओ जी, कुछ भी नहीं होता। अरे लेके जाओ, कुछ भी नहीं होता।
अरे भाई
और डालो जी। भाई गणेश डालते कि देखो ऐसा ऐसा करो पूरा। అవతలే అవతలే
మూడు సార్లు లేపాలి కదా.
जोना कैसे, जोना कैसे? अरे उर्रा जय बोलो गणेश महाराज,
जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के।
भाई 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 थोड़ा नीचे करो, थोड़ा नीचे करो।
कुछ भी ना, ए नहीं करते जी, मैं हूं ना, मैं हूं ना जी, कहीं को डर रहे तुम? मैं हूं ना।
అరే దింపానా, అరే దింపమని చెప్పానా జరా, అరే దింపమని చెప్పానా?
అరే అన్న, అన్న మీరు జరుగుర్రి. ఏయ్. అరే సాయి కొంచెం నెత్తి మీద చేయి పెట్టుకో. ఇగో అరే, అరే, అన్న.
అరే నా తాళం విసిరేసినా మర్చిపోయి.
पीछे गिर गया तो परेशान।